రామ రామ చిలకమ్మ, రామ చిలకమ్మ వద్దా? తూనీగా తూనీగానా? సరే. తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక, ఆ వంక ఈ వంక, ఆ వంక ఈ వంక. ఆమె తినేసాక మళ్ళీ ఆకేసి పప్పేసి పాడుకుందాం. ఒక్కసారి పాడుకుందాం, ఒక్కసారి. తూనీగా ఆకేసి పప్పేసి నెయ్యేసి బొవ్వేసి నీకో ముద్ద నాకో ముద్ద. వద్దా? ఏం పాడాలి మరి? తూనీగా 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 ఎందాక పరిగెడతావే రావే నా వంక, దూరంగా పోనీక ఎందాక పరిగెడతావే రావే నా వంక, ఆ వంక ఈ వంక, ఆ వంక ఈ వంక, వంక ఈ వంక. తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక, ఆ వంక ఈ వంక. కుక్కు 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 కుక్కు. కోకిల కోకో కోకిల కోకిల కోకో కోకిల, రాగాలతో అనురాగాలతో పలికింది మది వీణలా. కోకిల కోకో కోకిల. ఆకేసి పప్పేసి. నువ్వు పాడు. ఆకేసి పప్పేసి నెయ్యేసి పువ్వేసి నీకో ముద్ద నాకో ముద్ద. మళ్ళీ పాడు. ఆకేసి నెయ్యేసి చారేసి అన్నీ కలిపేసి నాకు ముద్ద నాకు ముద్ద. ఓకే. అత్తారింటికి దారేది. కితి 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 కితి.
Johnny, Johnny.
చెప్పు.
Johnny, Johnny.
Johnny Johnny.
Papa.
ఆ,
Eating children.
ఆ, No papa.
No, Papa. Daddy, Daddy.
Telling lies.
No, Papa.
No papa.
On pilot. Aka.
Open your mouth. <laughs> చిట్టి చిలకమ్మ పాడు. మరి ఏం పాడతావు?
Mama,
ఆ, ఆ,
Baby, కొండత్తే
ఆ, ఆ,
పోయి పోయి
ఆ. ఆ. విహాన్కి ఇచ్చేయాలా? నీకొద్దా? ఏ పాడు లాలీ లాలీ.
వట
ఆ, ఆ.
ఏ పత్ర ఇది
వటపత్ర.
తాకి.
ఆ, ఆ. వటపత్ర సాయికి వరహాల లాలి.
దారి.
రాజీవ నేత్రునికి
నాతనాది.
రతనాల లాలి.
ఉరిపయ.
మురిపాల.
కించాయి.
కృష్ణునికి ముత్యాల లాలి. జగమేలు స్వామికి
పగడాది.
పగడాల లాలి. నీకు వచ్చా పాట?